ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇన్ని అవమానాలు ఎదుర్కోలేదని మాజీ మంత్రి గంగుల కమలాకర్ తెలిపారు. కిరణ్ కుమార్ రెడ్డి అప్పట్లో స్పీకర్గా ఉండేవారని, ఆ తర్వాత మనోహర్ అయ్యారని, అయినా ఉద్యమ సమయంలో ఇలాంటి అవమానాలు జరగలేదని పేర్కొన్నారు. ఇక్కడున్న సభ్యులు అందరికీ సమాన హక్కులుంటాయని, అప్పటి స్పీకర్ మనోహర్ తమకు సమయం ఇచ్చేదని గుర్తు చేశారు. కానీ నిన్న అసెంబ్లీలో స్పీకర్ తీరు బాధాకరమని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇలా నిర్బంధం చేయలేదని, మా గొంతు నొక్కలేదని గంగుల కమలాకర్ అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కాలిపోయిన మోటార్లు, ఎండిపోయిన పంటలను అసెంబ్లీకి తీసుకుని పోయామని గుర్తు చేశారు. పక్షపాత వైఖరితో ఉండకండని స్పీకర్ గడ్డం ప్రసాద్కు హితవు పలికారు. మీ వ్యవహార శైలిని మార్చుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రికి ఎలాంటి హక్కు ఉంటుందో అదే అందరి సభ్యులకు ఉంటుందని తెలిపారు. మా హక్కుల కోసమే మాట్లాడామని చెప్పారు. నిన్న అసెంబ్లీలో గిల్లి కజ్జాలు పెట్టుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చూశారని గంగుల కమలాకర్ అన్నారు. మమ్మల్ని తిట్టేందుకే సభకొచ్చారని, కడుపు నిండా తిట్టి వెళ్లారని విమర్శించారు. ప్రశ్నోత్తరాల సమయంలో ముఖ్యమంత్రి 2 గంటలు మాట్లాడతారని ప్రశ్నించారు. అసెంబ్లీలో ఎజెండా కూడా పొద్దున్న 2 గంటలకు ఇస్తారని మండిపడ్డారు. ఉపాధి హామీ పథకంపై మాట్లాడడానికి నేను, జగదీష్ రెడ్డి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
2009లో నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నా. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మాకు ఇన్ని అవమానాలు ఎదుర్కోలే. ఆ రోజు స్పీకరు కిరణ్ కుమార్ రెడ్డి గారు మొదటి స్పీకర్. తదనంతరము కిరణ్ కుమార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు స్పీకర్గా ఉండే. మా అందరికి కూడా అవకాశం వచ్చింది, అందరికీ అవకాశం వచ్చింది. తెలంగాణ ఉద్యమాన్ని సమర్థవంతంగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపినాం అసెంబ్లీలో. తెలంగాణ వాదాన్ని బాహ్య ప్రపంచానికి చెప్పినాం. తెలంగాణ ఉద్యమానికి వేదికగా మేము అసెంబ్లీ చేసిన కూడా ఏ రోజు మమ్మల్ని నిర్బంధం చేయలే మనోహర్ గారు. ఎందుకంటే మాకు స్వేచ్ఛనిచ్చిండు. ఒక మాట అనేవాడు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజ్యాంగపరంగా గెలిచిన ఎమ్మెల్యేలే, చట్టపరంగా గెలిచిన ఎమ్మెల్యేలే, కాబట్టి అందరికీ హక్కులు ఉంటాయని చెప్పేసి మాకు ఆ వాయిస్ ఇవ్వడం జరిగింది. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న మా గొంతును ఈ ప్రప్రథంగా ఈరోజు తెలంగాణలో స్పీకర్ గారు మా గొంతు నొక్కుతాడు. ప్రణయ్ భాస్కర్ గారు ఏదో తెలంగాణ ఉద్యమం అంటేనే, తెలంగాణ అంటేనే కూడా గొంతును తెలంగాణ అనొద్దు, మీరు తెలంగాణ అనే వర్డ్ అనవడద్దు, వెనుకబడిన కులాల ప్రాంతం అంటేనే మైక్ ఇస్తా, లేకుండా మైక్ కడిగేస్తా అని ఆ రోజు ధిక్కరించింది మేము విన్నాము. ఇప్పుడు కల్లారా చూస్తున్నాం మేము. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అందరికీ స్వేచ్ఛనివ్వాలి అని చెప్పి.